Hello friends, Brahmamudi serial August 12th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కళావతికి క్యాన్సర్ వచ్చిందని భ్రమపడి ఓవర్ యాక్షన్ చేస్తాడు. ఈరోజు ఎపిసోడ్లో ఆవిడకి లేదని తెలుసుకుంటాడు అనమాట. ఆ తర్వాత మన అప్పు కళ్యాణ్ తల్లిదండ్రులు అవబోతున్నారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. రాజు నిన్న క్లియర్ చేసింది కదా కావ్య, తనకి ఏమి ప్రాబ్లం అయితే కళావతి గారికి క్యాన్సర్ లేదనమాట. అంటే అప్పుడు అపర్ణ అంటుంది, ఏంటి నువ్వు రావాలని కోరుకుంటున్నావు అంటే, చిచి లేదమ్మా, నేను కళావతి గారు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను అని అంటాడు. అని అపర్ణ వెళ్ళిపోతుంది. నువ్వు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకండి. అప్పుడు ఇందిరాదేవి గారు, ఒరే నువ్వు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు కాకుండా కొంచెం మంచిగా ట్రై చేయరా, అప్పుడు అదే ఒప్పుకుంటుంది అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. రాజు కూడా అలాగే ట్రై చేస్తాను, కళావతి గారిని ఎలాగైనా ఒప్పించి తీరుతాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇటుపక్క కవి కూర్చొని తీవ్రంగా కవితలు రాస్తూ ఉంటాడు. అప్పుడే వెళ్ళి మెల్లగా కూచి కూచి అని ప్రేమగా పిలుస్తుంది. ఏంటి పొట్టి అని అంటాడు కవి. కూచి ఏం చేస్తున్నావు అంటుంది అప్పు కూల్గా. ఏం లేదు కూచి పొట్టి, తార్ రోడ్ ఎలా వేయాలని మ్యాప్కి ఇస్తున్నా అంటాడు కవి. కూచి అంటుంది అలిగినట్లుగా. మరి లేకపోతే ఏంటి పొట్టి, కవిత రాసుకుంటున్నా కనిపిస్తుంది కదా అంటాడు కవి. తల కిందకు కవిత వైపే చూస్తూ పుల్లగా ఏదైనా తినాలని ఉంది ఆ కూచి అంటుంది అప్పు క్యూట్గా. ఇది వర్షాకాలం, ఇప్పుడు మామిడికాయలు దొరికిన పురుగులు ఉంటాయి, తింటావా అంటాడు కవి కూల్గా. మామిడికాయలు దొరకపోతే ఏంటి కూచి, చింతకాయలు దొరుకుతాయి కదా తెచ్చిపెట్టచ్చుగా అంటుంది అప్పు రిక్వెస్ట్ చేస్తున్నట్టు. దానికి చింతకాయలు తెచ్చిపెట్టడానికి చిటికెల్లోకి వెళ్తే చింతపండు కిలోలు కిలోలు అంటూ ఏదో అర్థమైనట్టు పైకి లేచి పొట్టి నువ్వు అంటాడు అనుమానంగా నవ్వుతూ. అవు అంటుంది అప్పు. హే యాహూ అంటూ అప్పుని ఎత్తుకొని తిప్పేస్తాడు కవి. నువ్వు అమ్మవి కాబోతున్నావు అంటే అంతా చాలా సంతోషిస్తాను, అందరికీ చెప్పేసి వస్తాను కవి పరుగు తీస్తాడు. కూచి కూచి అంటే వెనకాల ఆవిడ కూడా వస్తుంది. తీరా కవి సంతోషంగా కిందకు వచ్చి అందరినీ పిలుస్తాడు, అమ్మా నానమ్మ అని చెప్పి. అందరూ దగ్గరికి వస్తారు. పైనుంచి అప్పు వస్తుంది. కిచెన్లో కావ్య వంట చేస్తూనే ఏంటా విషయం అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. అయితే కవి సిగ్గుపడుతూ విషయం చెప్పకుండా ఆగిపోతాడు. అప్పు రావడం చూసి నువ్వే చెప్పు నువ్వే చెప్పు అనుకుంటారు. కానీ ఇద్దరు చెప్పకుండా సిగ్గుపడుతూ ఉంటారు. దాంతో ఇందిరాదేవి ఏంట్రా సంగతి అంటుంది. అయితే వాళ్ళ పెదనాన్న అంటాడు, అన్ని సినిమాలో పాటలు రాసే అవకాశం వచ్చిందంటే లేదు పెదనాన్న, అంతకంటే పెద్ద విషయమే ఇది అంటాడు. ఒక కవి సిగ్గుతో అందరికీ చెప్పలేక ఇందిరాగారికి చెవులో చెప్తాడు. అంత సిగ్గుపడే పని ఏం చేశారా అంటూ రుద్రాణి తిప్పుకుంటూ ఉంటుంది. నువ్వు నోరు మూసుకొని ఇందిరాదేవి రుద్రాణి తిట్టి మరీ ఆ శుభవార్తను అందరికీ చెప్తుంది. ఇక ఒక్కసారిగా ఆనందం పొంగిపోతుంది. అరే ఏం లేదు, తండ్రి కాబోతున్నారు అనే విషయం చెప్తున్నాడు, నువ్వు తాతయ్య కాబోతున్నావు అని కొడుకు ప్రకాశం చెప్తుంది. ఇంకా రాహుల్ రుద్రాణి తప్ప అందరూ సంతోషపడతారు. కావ్య కూడా వంటగదిలో ఏం జరుగుతుందో గమనిస్తుంది కదా, స్టవ్ ఆఫ్ చేసి పరుగు పరుగున వచ్చి వాళ్ళ చెల్లెలు పట్టుకుని కంగ్రాట్స్ చెప్తుంది అనమాట. కవి విషెస్ చేసి పొంగిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కవి కప్పు కంగ్రాట్స్ చెప్తారు. అంతా చాలా సంతోషిస్తూ ఉంటారు. ప్రకాశం ధాన్యం తనలో తను మురిసిపోవడం చూసి, ఇదిగో ధాన్యం వాళ్ళకి వెళ్ళి కంగ్రాట్స్ చెప్పు అంటాడు. దాంతో ధాన్యం కొడుకును హత్తుకొని కంగ్రాట్స్ చెప్పడంతో పాటు అప్పు వైపు చూపు చూసి కంగ్రాట్స్ అనేసి వచ్చేస్తుంది. నా చెల్లెలు తల్లి కాబోతుందని తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంటుంది అంటుంది కావ్య. మనకి దుగ్గిరాల వారి కోడళ్ళని మనకి సమాజంలో గౌరవం దక్కినప్పుడు ఈ కుటుంబానికి మంచి వారసులను ఇవ్వాలి, అదే మనం తీర్చుకోగలిగే రుణం అంటుంది కావ్య. కావ్యాలో చెప్తుంటే అపర్ణాదేవి, అప్పు, ఇందిరాదేవి కావ్య వైపు జాలిగా చూస్తారనమాట.
ఎందుకంటే తను కూడా తల్లి కాబోతున్న సంగతి అందరికీ ఆ ముగ్గురికే తెలుసు. అప్పు అయితే కావ్య గురించి కారే కన్నీళ్ళను ఆపుకుంటుంది. ఇంకా రుద్రాణి అందుకుంటుంది, పాప మా అపర్ణావతిని మనసులో బోలెడంత బాధ దాగుంది. కొడుకు కోడలు కలిసి లేకపోవడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు కొడుకు గతం మర్చిపోయాడు. కొడుకు కోడలు కలుస్తారన్న గ్యారంటీ అంటే అప్పుకు తల్లేందని ఈషతో ఉందన్నట్టుగా రుద్రాణి క్రియేట్ చేస్తుంది అనమాట. ఇక ఈ మధ్యలో వారసుడు మనవడు అన్న కళలకు చోటు ఎక్కడుంది అంటే బాగా ఎత్తుపడుస్తుంది. ఇంకా ఆ మాటలకు అపర్ణది కోపం వచ్చి నేనేం బాధపడలేదు, ఎందుకంటే నా కోడలు కూడా నిజం చెప్పేయాలనుకుంటుంది వెంటనే కావ్య అత్తయ్య వద్దు అని సైగ చేయడంతో ఆగిపోతుంది అనమాట. ఇంకా అపర్ణాదేవి నిజం చెప్పడం ఆగిపోయి నా కొడుకు మళ్ళీ నా ఇంటికి తిరిగి వస్తాడు, నా కొడుకు కోడలు తిరిగి కలుస్తారు, నాకు నమ్మకం ఉందనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు రుద్రాణి కావ్యను అందుకుంటుంది. ఏం దురదృష్టమో కావ్య నీకు, మా స్వప్న కంటే నీదే ముందు పెళ్ళైంది, అయినా తల్లి కాలేకపోయావు అనే ఉద్దేశం వచ్చేలా వెటకారంగా చేసింది, ఇంట్లో అందరికంటే ముందు పెళ్ళైంది అన్నట్టుగా. ఆ మాటలు తట్టుకోలేక కావ్య ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకో పక్క ధాన్యలక్ష్మి అప్పుని ఇక జాబ్ మానే అంటే అప్పు సరే అంటుంది. తల్లి అయితే సరిపోదు, జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా అంటే తనకి తెలియదు కదమ్మా, నువ్వే చెప్పు అంటే ఎందుకు నే జాబ్ అని వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడు సున్నితంగా ఉంటుంది అది ఇది అని చెప్పేసి జాబ్ మానేయమంటుంది. అప్పు కూడా సరే అంటుంది. అదేంటి పొట్టి అమ్మ కోసం నువ్వు త్యాగం చేయడం లేదు కదా, మనస్ఫూర్తిగానే జాబ్ దూరంగా ఉంటావా అంటాడు. అవును కూచి, అత్తయ్య చెప్పేది కూడా నా మంచికే కదా అంటే లాంగ్ లీవ్ తీసుకుంటా అంటుంది. అందుకే రెస్ట్గా ఉంటాను, లాంగ్ లీవ్ తీసుకుంటాను అంటుంది అప్పు. సరే అంటాడు కవి. ఇంకా ధాన్యం హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ దాన్ని బయటపడనీయకుండా నేను చెప్పిందే తినాలి, జాగ్రత్తగా ఉండాలి, చూస్తాను నా మాట ఎంతవరకు వింటుందో అనేసి పొగరుగానే చెప్పి వెళ్ళిపోతుంది. ప్రకాశం మాత్రం చాలా సంతోషపడతాడు. కవి అప్పుడే అప్పుతో మొత్తానికి మీ అత్తను భలే పడేసావులే పొట్టి అంటాడు నవ్వుతూ. ఇంకా తర్వాత కావ్య ఏడుస్తూ గదిలోకి వెళ్తేసరికి అపర్ణాదేవి ఇంద్రాదేవి వెనక వెళ్ళి ఓదారుస్తారు. అప్పుడు కావ్య ఏడుస్తూ, ఏంటే రుద్రాణి అన్న పిచ్చి మాటలు పట్టుకొని బాధపడుతున్నావు అంటే రుద్రాణి గారు అన్న మాటలు లేదు లేదు బామ్మగారు, నా చెల్లెలకి తల్లి కాబోతున్నాను, తన భర్తకు చెప్పుకోగలిగింది, కానీ నేను చెప్పుకోలేకపోతున్నాను. నేనేం పాపం చేశాను, ఆ దేవుడు నాకు ఎందుకు ఇలాంటి శిక్ష విధించాడు చెప్పండి అమ్మమ్మ గారు అని కావ్య అడగడంతో వెంటనే అపర్ణాదేవి ఓ తల్లిలా కావ్యం దగ్గరికి వెళ్ళి హక్ చేసుకొని ఏడుస్తుంది అనమాట. అది చూసి ఇందిరాదేవి గారు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటారు. చాలా ఎమోషనల్ సీన్ అయితే నడుస్తుంది. ఇంకా కావ్య మాత్రం అల్లాడిపోతుంది. రాత్రి అయ్యేసరికి ఒంటరిగా బయట కూర్చుంటుంది. అప్పు మామిడికాయ తీసుకొచ్చి, అక్క కవి నా కోసం మామిడికాయలు తీసుకొచ్చాడు, నువ్వు కూడా తినంటే, ఇది కవి గారు నీ కోసం తెచ్చారు కదా, నువ్వే తినాలి, నాకు వద్దులే అప్పు అంటుంది. అదేంటక్క కవిని తెచ్చింది నాకే తినాలని రూల్ ఏమైనా ఉందా అంటుంది. లేదు నీకు తినాలనిపిస్తుంది కదా తిను అంటే, లేదు నాకు వద్దులే తిను అంటుంది. అయితే కవి అంటే నీకు మరిది గారు, మరిది అంటే కొడుకుతో సమానం, కొడుకు తెచ్చినవి తల్లికి హక్కు ఉంటుంది కదా తినక్క అని ప్రేమగా తినిస్తుంది. కావ్య తినాలనుకునే టైంకి రుద్రాణి వస్తుంది. అదేంటి కావ్య తింటుంది, కావ్య కూడా కడుపుతో ఉందా, అయితే అప్పు తినాలంటే మీరు కడుపుతో ఉందా అన్నట్టుగా డౌట్ చెప్తుంది. కడుపుతో ఉన్న వాళ్ళే మామిడికాయలు తినాలని రూల్ ఏమన్నా ఉందా అని అప్పు అంటుంది. ఇంకా రుద్రాణి నుంచి ఎలాగైనా తప్పించుకోవడం కోసం, ఏంటి రుద్రాణి గారు ఈ మామిడికాయలు తీయగా ఉన్నాయి, అందుకే అక్కని బతులాడుతున్నాను తినమని అంటారు. ఏంటి పుల్ల మామిడికాయలు తీపి మామిడికాయలు తేడా తెలీదా? అయితే మీరే రోజు మీరే అడిగారు కదా, మీరే తిని చూపించండి అంటుంది. అయితే నిజంగానే తింటుంది. తింటే పుల్లగా ఉంటాయి, ఇదేంటి ఇంత పుల్లగా ఉన్నాయని. అయితే ఈ అమ్మాయి ఉంది కదా అప్పు, నాటకం ఆడుతుంది అనమాట. అదైతే ఈసారి నేను తిని చూపిస్తాను చూడండి ఎంత తీయగా ఉందో, చక్కెరలాగా తీయగా ఉంది అని చెప్తుంది. ఇదేంటి నాకు పుల్లగా ఉంటే నీకు తీయగా ఉంటే ఏందని చెప్పి ఇద్దరు కలిసి డ్రామా ప్లే చేస్తారు అనమాట రుద్రాణిని బురుడి కొట్టించడానికి. ఇంకా వీళ్ళ బురుడి అక్కడితో అయిపోతుంది, సీరియల్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ధాన్యలక్ష్మి వాళ్ళ అమ్మ, ధాన్యలక్ష్మి సారీ ధాన్యలక్ష్మి కాదు, ఇవి కావ్య వాళ్ళ అమ్మగారిని తీసుకొస్తారు. కనకంని తీసుకొచ్చి అల్లుడుగా ప్రపోజ్ చేస్తే నువ్వెందుకు పెళ్లి చేసుకోను అన్నావు అని అబ్బాయి రాజు ముందే అడుగుతుంది. అయితే వాళ్ళ అమ్మ నా పెళ్ళి నా ఇష్టం, నాకు చేసుకోవాల్సినప్పుడు చేసుకుంటాను అన్నట్టుగా పొగరుగా సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అపర్ణ తనకు చెప్తుంది తను కడుపుతో ఉంది అందుకే పెళ్ళొద్దన్నది అని. తర్వాత మళ్ళీ కనకం గారు వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి కడుపులో ఇంత బాధను పెట్టుకొని ఎలా ఉండగలుగుతున్నావు అమ్మా అన్నట్టుగా ఓదారుస్తుంది. అది రుద్రాణి విన్నట్టు మనకు చూపిస్తారు. మరి రుద్రాణి వినిందా లేదంటే విన్నట్టు మనకు చూపించారు? అసలు విషయం రుద్రాణికి తెలిసిందంటే ఇంకా సీరియల్ అయిపోయినట్టే అనమాట. మరి చూద్దాం ఈ రాజ్ కావ్య ఎప్పటికి కలుస్తారు, అసలు ఈ కథ ఎలా మలుపు తిరుగుతుంది, మన రుద్రాణి అత్త ఏం చేస్తుంది ఏంటనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.